ఞ ఞ అనగా అనంత శక్తి. ఞ అనే బీజాక్షరానికి అధిదేవత అనంత శక్తి. ఞ ఞ ఞ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. ఞకారం కాలబీజం స్యాత్ పాణబీజం చ స్తంభనం మహాఖిలం జగత్ లభ్యం మరణార్తి భంజనం తథా. ఞకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. అనంతశక్తి దేవేశి రక్తబర్హిణ వాహన షడాననా ఇషుచాపాసి ఖేటదాన అభయాన్విత. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. శంఖకో రుద్రకాంతిశ్చ సంజ్ఞాంకో రుద్రకాంతిశ్చ దక్షాంగుళి అగ్ర సంస్థితః క్లీబవక్త్రంచ భద్రేశో ఞకారస్యానునాసికః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. దక్షాంగుళి అగ్రగః శూలీ క్షీభాక్యశ్చ ఏవ రుద్రకః దామరేశో హరిః శ్రీమాన్ రుద్రేశో జార్నక స్మృతః. ఞ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రం ఈ విధంగా చెబుతుంది. ఞ అను బీజాక్షరానికి కాలబీజమని ప్రాణబీజమని పేర్లు. ఞ అనే బీజాక్షరానికి అధిదేవత పరమేశ్వరుడు అని ఎరుగగలము. సామ్రాజ్య విస్తరణ స్తంభనము కలిగిస్తూ మృత్యు భయాన్ని నశింపచేయగలదు ఞ అనే ఈ బీజాక్షరము. ఞ అనే బీజాక్షర ఞకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ ఞకార దేవత అనంత శక్తి అనే పేరు కలిగినది. ఈ అనంత శక్తి దేవతకు ఎర్రని శరీర కాంతి, నెమలి వాహనము, ఆరు ముఖములు, ఆరు చేతులు ఉండును. ఈ అనంత శక్తి దేవి యొక్క కుడివైపున చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్ర, రెండు ఖడ్గాన్ని, 3 బాణాన్ని, అట్లే ఎడం వైపున ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా 1 వరద ముద్రను లేదా వరముద్రను, 2 ఖేటమును, 3 వింటిని అనగా ధనస్సును కలిగి 6 చేతుల్లో ధరించి ఆ ఆయుధాలను ధరించి ఉంటుంది అనంతశక్తి దేవి. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము జ్ఞ అనగా శంఖక, సంక్రాంతి, దక్షాంగుళ్యాగ్ర సంస్థిత, క్లీబవక్త్ర, భద్రేశ, అనునాసికము అనువానిని జ్ఞ తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము జ్ఞ అనగా శూలి, రుద్రకి, డామరేష, హరి, శ్రీమాన్, రుద్రేష అను వానిని తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి న అనగా కాటుక, భయంకరము, దేశము, జనము, శివుడు, మాట, విషయ వాంఛ అని అర్థాలను చెబుతుంది.